ఏంటి మామ?
ఇప్పుడు chicken curry with barbecue nation అట.
బాబీక్యూ టేస్ట్ వేసినది.
Yes Michael.
వేసి మంది బాలాజీ డస్ట్బిన్లో వేయాలి గ్లాసు. ఓ సారీ మనోజ్, ఏం చేస్తున్నావు మనోజ్? చికెన్ వాష్ చేస్తున్నావా?
చికెన్ వాష్ చేయాలి.
సునీల్, ఏంటి డిస్కషన్ ఏంటి సునీల్?
ఏం లేదు మామ, బాబీ బాబీకి ఎంత, చికెన్ ఎంత అర్థమవుతుంది.
ఇప్పుడైతే చికెన్ కర్రీ వండుకుంటున్నాం.
కట్ చేసి రారా.
ఇప్పుడైతే గాయస్ చికెన్ కర్రీకి అయితే రెడీ చేస్తున్నారు. ఒకళ్ళేమో చికెన్ కట్ చేస్తున్నారు. ఇక నువ్వు కూడా ఎక్కుతావా? దా.
నువ్వు ఆయిల్ చెప్తే
ఇప్పుడై ఆ, ఇప్పుడైతే మరి మేకల సునీల్ అయితే మరి నూనె అయితే పోస్తున్నాడు.
అలా నూనె ఎంత పోస్తున్నావు?
పోయి పోయి, నేను చెప్తా పోయి.
ఉమ్.
మంచిగా.
మంది ప్లీజ్.
గుడ్ కదా, గుడ్ టేస్ట్ కదా.
మామ, హాఫ్ పోస్తుంది కరెక్ట్.
చాలు, కొంచెం పోయి, కొంచెం పోయి.
అరే అమ్మ, ఫ్రై అంటారు.
ఫ్రై వద్దు వద్దు, కొంచెం వేసాలి కానీ ఏ ఫ్రై
పెడతావా?
కలుపు మామ.
ఇది పెట్టుకుంటా.
మంది కొంచెం ఆయిల్ పోస్తే వాడు.
ఉన్నాయి మళ్ళీ నీకు.
ఆగు, ఆగు. మందీప్, నేను వస్తున్నా.
లేదురా, కొంచెం.
ఆ, చాలు.
Right, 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 right.
చాలు చాలు మామ, మరి ఎక్కువైపోతుంది.
మసాలా నేను చెప్తా.
అరే ఇప్పుడు బాగానే చేసిన లేరా.
ఆల్రెడీ వేసింట్రా, కాలిన తర్వాత కూడా వేసుకోవచ్చురా, బాగుండిద్దిరా. మనోజ్.
వీడియో ముందుకు పెట్టుకుంది.
ఈ కర్రీకి చిల్లీస్ కట్ చేస్తున్నాడు. ఆనియన్స్ అయితే ఆల్రెడీ రెడీ అయిపోయినాయి. పొయ్యి ఏమో అక్కడ నూనె ఏమో కాగిపోయింది. ఇప్పుడు ఆనియన్స్ వేసి అది గోల్డెన్ ఫ్లేవర్ వచ్చే వరకు.
గోల్డెన్ కలర్, గోల్డెన్ కలర్ వచ్చే, గోల్డెన్ కలర్ వచ్చే వరకు రెడ్ ఫ్లవర్ అంటే ఇంకా నయం.
ఇప్పుడైతే మరి పచ్చిమిర్చి అయితే నూనెలో వేసేసాం. ఆ, ఆనియన్స్ ఏవా?
అందరం కలిసి సద్భావంలో ఒక రూమ్ తీసుకొని ఇక్కడే ఉందాం, బాగుంటది రోజు. కాలేజ్ కాలేజ్ పోము ఇంకా.
ఆనియన్స్ అయితే ఇప్పుడే మరి నూనెలో అయితే వేసేసాం. గాయస్ అయితే ఒక్కొక్కడు ఒక్కొక్క చేస్తున్నాడు.
సాయి అయితే ఏం చేస్తున్నాడు?
సాయేమో ఏ ఏ పని దొరక్క పాపం వెయిట్ చేస్తున్నాడు, ఎవరైనా పని చెప్తారేమో అని.
జుట్టు ఖరాబ్ అవుతాను, జుట్టు తడుపుకొచ్చుకుని మావాడు.
ఆ పొయ్యి మీద కూడా జరుగుతుంది గంజు.
అది సరిపోతులే.
సరిపోతలేదు.
ఒకసారి జర.
ఆ, ఇక శ్రీకాంత్.
ఇప్పుడు వచ్చి గంట పట్టుకొని పని చేస్తాడు.
నాకే తెలుసు.
ఇప్పుడు వచ్చి ఇప్పుడు వచ్చి చూస్తావు కదా, మిగతా
కాదు. అరే మామ, అరే అరే నిజం చెప్పనా, ఈ పొయ్యి కరెక్ట్ గా సెంటర్ లోనే ఉందిరా.
కరెక్ట్ ఉంది, దానిపైన ఉంచు.
చికెన్ వేస్తే ఉడకదురా, చాలా చాలా టైం.
రెండు పెడుతురా? రైట్, రెండు పెడుతురు.
మామ, అది మైండా లేకపోతే ఇంకా క్యాలిక్యులేటరా?
మనం పూర్తి
బాగుంది కదా.
నిధి నిధి
అది ఓజు తిరుగు, అది ఓజు తిరుగు. Thank you.
మరి ఫస్ట్ వీడు ఏమంటారు, కప్పులు మిషన్ ఎవరు పెట్టారు?
వీడు
నితిను సాయంత్రం మిషన్ పెట్టారు. అప్పుడు ఎక్కడ ఉన్నారు? అప్పుడు ఎక్కడ లేరు. ఆ పది నిమిషం లేడు.
అప్పుడు శ్రీకాంత్ గారు పైనుంచి కింద దాకా మొత్తం అంతా క్లీన్ చేసిండు రాడు, పాపం కష్టపడ్డాడు.
వద్దా? బాల్ అయిపోయాడా?
కానీ
బ్రో నీ ఎన్టీ ఎన్టీఐ మైండ్ అయిపోయిందా బ్రో?
అరే వెజిటేబుల్స్ అన్నీ ఈడే కట్ చేసిండ్రా.
నీ ఎన్టీఐ మైండ్ carrom ఆడుందా?
ఆనియన్స్ గోల్డెన్ గోల్డెన్ Colour వచ్చే వరకు.
ఇదంతా అంటే మూత నాది
ఇప్పుడైతే మరి పుదీనా వేసాడు, కొత్తిమీర,
అల్లం
చీక ఒక లైట్ లైట్ లేకపోతే వేస్ట్ బండికి.
అల్లం వెల్లిపాయ పేస్ట్
ఏడుంది ఏడుంది ఖాళీనా?
మొత్తం ఒకసారి. అదే ఇప్పుడైతే మొత్తం ఒకసారి మిక్స్ చేస్తున్నారు.
పోరా
ఇప్పుడైతే మరి ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అన్నీ గోల్డెన్ కలర్లో వచ్చినాయి.
నువ్వు ఒక్కనే కదా వీడియో, నేను కూడా తీసుకోవాలా?
అయితే మరి ఏమేస్తున్నాం మంది?
పసుపు
లక్ష యాభై బొక్క, లక్ష యాభై బొక్క.
టర్మరిక్ ట్యామరిక్ తేడా తెలియట్లే ఫస్ట్
అది కాదు, నీకు ఎన్టీఐ నీకు ఎన్టీఐ మైండ్లో జాబ్ ఇచ్చి దండనే అమ్మతోడు వాడు సాఫ్ట్వేర్ ముందుకు కావాలి.
టర్మరిక్ వాడారా కూరలు ఏమేస్తాడని అడగడు వాడు. కూరలు ఏమేస్తాడని ఒకడు అడగడు.
చాలు ఇంకా ఎక్కువైపోయింది. మైకి కొంచెం ఎక్కువ
అలా
ఈ చికెన్ మరి ఇప్పుడు దబరాలో వేస్తున్నాడు.
మా చేడ అనిపిస్తున్నాడు.
నేను వేస్తున్నా, మస్తు ఉడుకుతుంది.
స్లోగా మామ నూనె మామే పడిద్ది చిన్నది.
నువ్వు గంట నువ్వు గంట పెట్టుకున్నావు.
పాపం కష్టపడుతురు.
మాకు పొద్దున ఒక పీస్ తక్కువ వచ్చింది బ్రో. అందరు రెండు రెండు పీస్ చేసుకుని నాకు ఒక్కటే పీస్ వేసారు.
ఇప్పుడైతే కర్రీ మొత్తం మిక్స్ చేసుకుంటున్నాం. వాళ్ళకి మార్నింగ్ పీసెస్ పడలేదని చెప్పి వాళ్ళు గొడవ పడుతారు.
ఆహా, ఏంటి చిన్న పీస్ అనుకుని మూడు వేసుకుంటు వీడు.
వాళ్ళ గోల్లో వాళ్ళు ఉంటే మేము గోల్లో మా గోల్లో మేము ఉన్నాం. నేను మందీపు వాడు కర్రీ మిక్స్
హైదరాబాద్
అయిపోయింది.
చేస్తున్నాడు, నేనేమో ఒక వీడియో షూట్ చేస్తున్నా.
నేను చెప్తాను నీకు అర్థం నార్మల్గా అర్థం నువ్వు అన్న ఒక పీస్ అంటే నేను చెప్తున్నా పీస్ ఎట్లా అయిపోయింది.
మేము ఎలా ఎంజాయ్ చేస్తున్నాం అన్నది మీకు కూడా తెలియాలి కదా.
వాడు ఒక పీస్ పెద్ద పెట్టిండు, ఒక పీస్ చిన్న పెట్టిండు, చిన్న ఎక్కువ అనుకోండి.
మందీప్ గారు చిన్నగా నేను మాట్లాడే మాటలకి మందీప్ గారు ఒక చిన్న చిలక నవ్వేస్తున్నాడు.
ఇవాళ ముప్పై ఎనిమిది ప్లేట్ల ముప్పై ఎనిమిది పైసలు.
ఆటోకి ఏడుంది
ఇప్పుడైతే చికెన్ ఉడికే వరకు అయితే ప్లేట్ పెట్టేసి కాసేపు అలా ఉంచుతాం.
ఫస్ట్.
బొగ్గులు వెలిగిస్తున్నారు. Night view, swimming pool, box. ఉప్పు కారం వేసాడు మందీపు. ఇప్పుడైతే కర్రీ అయితే ఉడికిందా మామ?
సెవెంటీ సెవెంటీ
సెవెంటీ పర్సెంట్ ఉడికిందా? ఇంకా థర్టీ పర్సెంట్ రిమైనింగా? కర్రీ అయితే మంచిగా ఉడుకుతుంది. ఇప్పుడైతే తిరిగి వేస్తున్నాడు.
మనదే మాదైతే ఒక thirty five forty percent forty five కాదు ఫిఫ్టీ ఫైవ్
క్యారమ్స్ ఆడుతురు, చాలా సీరియస్ మ్యాచ్లో ఉన్నారు.
two players two players
ఇక ఇంక ఇంకా ఒక రెడ్ కాయిన్ ఒక బ్లాక్ కాయిన్ ఉంది.
కొట్రా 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 కొట్రా
camera రాకుండా సాగాడు స్టడీ స్టడీ అవుతుంది.
ఇగో సాయి, శివమణి, తిరుమల్, అజైర్.
ఇదన్నా తీసుకురా. అటే అటే వద్దు వద్దు, అటే తీసుకురా, అటే తీసుకురా. మనకు ఉంది నెక్స్ట్.
ఇప్పుడు మరి క్యారమ్స్ అయితే కొడుతుండు జైర్ గాడు.
ప్రో ప్లేయర్ చేయర్రా బాబు.
జేరి అడు జేరి అన్నిట్లో టాపర్.
ఓ కాయిన్, ఇప్పుడు మరి సాయి చరణ్ అయితే దాన్ని అప్పో
దాన్ని టచ్ చేయలేను ఘోరం తోపు అనుకున్నా నేను చూసి.
కాన్సన్ట్రేషన్ అంతా వీడియో తీస్తున్నారా లేదా అన్న దాని మీద ఉంది. ఫోర్ మెంబర్స్
మంది వాడు
మందీప్ అయితే ఇప్పుడు మరి అక్కడ కర్రీలో కారం వేసి గాయస్ లోపల అయితే మరి టేబుల్ టెన్నిస్ ఆడు ఓ table Tennis ఓ సీరియస్ మ్యాచ్ ఆడుతురు మరి, కొట్టుకుంటారు.
అబ్బో టేబుల్ టెన్నిస్ తో ప్లేస్ ఆడుతావు table tennis. అమ్మ పెద్ద ప్లేస్
వీడియో తీస్తున్నాము సునీల్. చాలా సీరియస్గా ఆడుతురు.
అటు ఇంకో అంటాం కదా, మబ్బు మబ్బు క్యాడేజ్ చూపిస్తాం. మబ్బు క్యాడేజ్ ఇంత మంచి గేమ్ ఎప్పుడు ఆడుతున్నారు మీరు?
ఓ
ఎప్పుడు నేర్చుకున్నారా?
చాలా సీరియస్గా పోటాపోటీగా చెస్ ఆడుతారు మరి.
Chess champions bro.
State state level champion రా.
నేను స్కూల్ లెవెల్ ఛాంపియన్ రా.
గైస్ ఫైనల్లీ మేమైతే ఫామ్ హౌస్ అయితే సగం ఎంజాయ్ చేసేసాం గైస్. ఘోరం అంటే ఘోరం ఎంజాయ్ చేసాం. ఇంకా నైట్ అయితే ఇంకా ఫుల్ ఫుల్ ఎంజాయ్ అయితే ఫుల్ అయితే ఎంజాయ్ ఉంటుంది.
చేసేసాం, ఫామ్ హౌస్ ఎంజాయ్ చేసేసాం.
నైట్ వీడియో అయితే మొత్తం చూడండి, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అయితే చూడండి. Subscribe to Nitin Pullemla channel and Mj kitchen vlogs.
Yes,
Subscribe అయితే చేసుకోండి, బరాబర్ బెల్ ఐకాన్ కొట్టండి. Follow for more.
follow for more videos. Farm house night view totally. ఇప్పుడైతే క్యారమ్స్ ఆడారు, ఇప్పుడే కిందకు వస్తున్నారు అక్కలు. సాయి చరణ్ ఏయు
మనకి హైట్ ఫస్ట్ స్ప్రెడ్ చేయర్రా.
అయితే మంచిగా అందుకున్నాయి,
స్ప్రెడ్ చేసిన తర్వాత హైట్ సరిపోయినట్టు పెట్టుకొని కలుపుకొని
ఈ రెండింటిలో మధ్యలో పెడతారు.
మంచిగా వెలుగుతున్నాయి.
చెప్పరా.
ఇంకేంది కుర్చీ, ఈ కుర్చీ టైప్ వచ్చింది.
మనోజ్ అయితే మరి మ్యాగ్నేట్ చేసింది ఒకసారి మళ్ళీ మొత్తం ఒకసారి చికెన్ మసాలా వేసి మిక్స్ చేస్తున్నాడు.
చికెన్ మసాలా వేసి కలుపుతున్నా బ్రో.
Zero three
ఒకసారి అది పెట్టి ఎంత దూరం వస్తుందో చూసి దాని కోలు కలుపుకోవాలిరా.
మరి సాయి చరణ్ అయితే చాలా కష్టపడుతున్నాడు మరి బాగా నిప్పి
అర్థం కాలే. ఇంకో ఇది ఇక్కడికి వస్తుందిరా, ఇక్కడికి వస్తుంది, అది ఇక్కడికి వస్తుంది. అర్థం రెండు వస్తాయి.
వీళ్ళు ప్లాన్ చేస్తున్నారు బాగా.
ఏంటంటే దీంట్లో పెడదాం, దీంట్లో చికెన్ పెట్టి చేసినాక ఇటు కల్లాక ఇటు పెట్టాలి.
ఆడ
మంచి మసాలా ముక్క పట్టింది గట్టిగా. కుమ్మడే కుమ్మడి రోజు
దూరం జరుగు.
అది కూడా
నన్ను కూడా మైకి.
ఛార్జింగ్ పెట్టిందిరా. హలో హలో ఈడా
వచ్చినారా నితిన్? చికెన్ అయితే మరి గ్రిల్స్ మీద సెట్ చేస్తున్నారు. సెట్ చేసిన తర్వాత ఇంకా డైరెక్ట్ బొగ్గుల మీద పెట్టుడే, తర్వాత తినుడే.
ఎంత లాగ్ అవుతుంది.
మనోజ్ అయితే మరి నీట్గా చదువుతున్నాడు. గౌతమ్ ఏమో ఫ్లాష్ పెట్టుకొని మంచిగా.
పట్టట్లే అటు పడితే ఇటు పడితే, ఇటు పడితే అటు పట్టలే.
వేరే ఫోన్.
మన దగ్గర ఉంది.
ఆయిల్ అది.
అరే
చికెన్ అయితే గ్రిల్స్ మీద పెట్టేసి
నెయ్యి నెయ్యి అంటే
అరే
మంచిగా.
మంచిగా నెయ్యి మరి నెయ్యి కావాలంటే మనిషికి రెండు వేలు ఎక్కువ.
మామ ఇది తీసండి రా, ఈ పైన లేపండి రా, ఈ పైనకి లేపి దానికి రుద్దు.
అరే ఇలా పోసారు ఏమో, పోసేమని ఏమో
చిన్న డబ్బు ఉంటుంది సరిపోతుంది రా దీనికి.
పోసి ఎక్కువ పడుతుంది అది ఏమైనా బ్రష్ కలిపి.
ఏం పైకి ఇట్లనే అంటారు అంతే
ఇంకా ఇంకా మనకి ఫైర్ ఎక్కువ వచ్చింది మామ.
ఒకసారి ఒక దానికి ఒక ప్యాకెట్ వేసుకున్నా సరిపోయేది.
అంతే.
అట్లా అంటే ఇంకెంతసేపు పెడతారా?
అందుకే బ్రష్ ఉంటే అంటే ఇది, కానీ అది ఏం లేదు. ఇక కొత్త బ్రష్ ఉందారే ఉందన్న చేసిండు
చేతితో రుద్దుర్రా, చేతితో రుద్దురా అయిపోతుంది.
సైడ్ అయితే మరి
ఇంకా.
మాడిందిరా.
అరే అరే ఇప్పుడు ఆయిల్
ఆయిల్ ఇప్పుడు ఆయిల్ ఆయిల్ ఆయిల్
ఒక సైడ్ అయితే మంచిగా కాలిపోయింది.
కాలిపోవడం కాదు, మాడిపోయింది, బొగ్గులు అయిపోయినాయి.
కాలిపోదు కాదు, బొగ్గులు అయిపోయింది.
చూసేటోళ్ళకి అర్థమవుతుంది.
కింది కింది
అరే మంట ఆపుర్రా, మంట వస్తుంది.
ఫస్ట్ టైం ఫస్ట్ టైం కదా, స్టార్టింగ్ ట్రబుల్ బాగున్నాయి మాకు.
అబ్బాయి అరే పెట్టరా, పెడదాం.
ఓకే చెప్పు.
బొగ్గులు మీదే కింద ఒక డౌట్.
బొగ్గులా మరి అన్ని అడుగు. అరే మీదే కిందియా?
లేదనుకుంటుంది.
బొగ్గులు తినమాట మీద
అరే నువ్వు నూనె నూనె చూ చూసిపోయారా?
ఇంకా వేరే గ్రిల్ కూడా పెట్టేసాం.
అరే నువ్వు అర్థం నాకు ఇప్పుడు అర్థమైంది.
అరే ఒక రెండు ఫోటోలు తీరా.
మా పైన బొగ్గులా
ఈడదా
అరే బార్బిక్యూ రా,
ఇట్లా పట్టుకుంటా.
గివి నేను తింటా కానీ నితిన్ గారు తింటాడు.
మంట అచ్చలు అయితే మేము ఉంటారని
ఇది ఇట్లా ఇట్లనే ఉండాలి.
ఇది ఇది ఇంకా కావాలి.
అబ్బా నితిన్ గాడు అయితే మరి పెట్టేసుకోవచ్చు షాపు.
నన్ను రెండు ఫోటోలు తీసి తర్వాత షాప్ తర్వాత పెట్టుకుని నన్ను రెండు ఫోటోలు తీ.
మళ్ళీ ఆడైనాడు షాప్ పెడితే.
సాయి చరణ్ కూడా మరి నితిన్
కింద మాడినాడు, కింద మాడాడు.
కింద మాడింది ఆల్రెడీ.
ఇద్దరు పా ఇద్దరు పార్ట్నర్షిప్ లో జర్మనీకి వెళ్ళి
నేర్పించేస్తాడు సాయి చరణ్ కూడా. ఆ, ఏ నితిన్ అయితే షాప్ ఎత్తేసేసుకోవచ్చు ఇంకా ఇది ఇటువైపు అయితే.
చాలు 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 కొంచెం మీది పెట్టు బ్రో, మమ్మల్ని కూడా
షాపు నితీష్ నితిన్ అయినాడు తీరా.
అగ్ని దీన్ని ఒకేసారి దాంట్లో ఉడక ఒకసారి.
చేసేటోళ్ళు కష్టపడుతున్న వీడియో పడద్దా వీడియోలో?
ఆ, మరి సాయి చరణ్ నితిన్ మరి కాంబినేషన్ అయితే మరి తెలుసుగా అందరికి.
ఇద్దరు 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 జర్మనీకి వెళ్ళి ఇదే పని చేయ. ఇద్దరు జర్మనీకి వెళ్ళి ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో ఇదే పని.
అరే ఆగు,
నన్ను అన్నా ఇందాక.
మస్తు తింటారు.
అరే ఒక టేస్ట్
ఒక టేస్ట్ చేయరా అది కాదు, అది ఘోరం కాలుతుంది అది.
కాలుతుంది కానీ
పూలను చూసిన పూని.
పోనీరా శ్రీకాంత్.
అరే లైట్ లేపిర్రా, లైట్ లేదు తెలుసుకోవాలి.
అది ఇవ్వరు తింటాడు అమ్మతోడు.
అరే అరే ఇక్కడ అంటుకుంటుంది మామ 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 ఇక్కడ అంటుకుంటుంది చూడు.
నేను తింటాడు మా
అది తీసారా నితిన్, ఇంకెంతసేపు కలుగుతావు? అది మాడిపోయి బొగ్గుల్లా ఉన్నాయి.
దీని మీద పెట్టాలి. నేను సైడ్కి సైడ్కి కాలలే, మధ్యలో కాలే. నువ్వైతే ఓపెన్ చేయి, మధ్యలో గిద్ది తీసేసి ఇది ఇది ఇది
అరే అది కాదు, ఒకసారి ఎత్తు నువ్వు ఈ సాంతం ఎత్తు ఫస్ట్, నువ్వు ఎత్తు మొత్తం ఎత్తురా.
మధ్యలో తీసుకుంటా తీసుకో,
అదేం కాలిందిరా?
మెత్త కాలు అయ్యి ఉడికిందిరా.
అంతే ఉంటది.
అది ఎత్తురా.
ముద్దలు కలుతుందా?
నూనె పోసి మళ్ళీ పెట్టు.
ఆ కాలిపోతుంది.
ఏం సునీల్ సునీల్ నువ్వు ఎల్టీఏ కాదురా, మల్టీ టాలెంట్ రా నువ్వు.
అరే
మల్టీ టాలెంట్
ఏం చే ఏం చేయలేను రాడు జాబు ఇటు ఇది మేనేజ్ చేయలేకపోతున్నావు అసలు.
అంత జోకు, మీరు సీరియస్ తీసుకోమాకండి.
ఏ
మీరు అందరు సీరియస్ తీసుకోమాకండి. వాడికి
ఆ, ఏదో పేమెంట్ ఇచ్చాడు డైలాగ్
ఇప్పుడే ఇప్పుడే సెకండ్
వాడు బీటెక్ వాడు బీటెక్ అయిపోయినాక నెక్స్ట్ ఇదే పెడదామని ప్రాక్టీస్ చేస్తాను అంతే.
కొట్టమని. ఇక వీడికి పేమెంట్ ఇచ్చారు డైలాగ్ చెప్పమని.
మామూలు డైరెక్ట్ అయిపోలేదా?
అనుకుంటే ఇంకా గిడు ఉన్నాయి.
అయిపోలే.
సునీల్ సునీల్ నువ్వు ఎల్టీఏ కాదురా, మల్టీ టాలెంటెడ్ కాదురా నువ్వు అంతే. Good work good work good work.
A work on it bro, bro work on it.
Bro నువ్వు అంత యాటిట్యూడ్తో పని చేయక్కర్లేదు. చేస్తే
అరే రెండు మూడు ఫోటోలు కొట్టరు అట్లనే రపరప.
ఇదిగోండి చికెన్ అయితే కాలిన తర్వాత గిన్నెలో వేసారు. వేసిన తర్వాత మంచిగా ఈ అసలు చికెన్ ముక్కలా లేకపోతే బొగ్గులా అన్నది కూడా క్లారిటీ లేవు.
బొగ్గులు బొగ్గులు
కానీ ఇంకా చేసిన తర్వాత ఇంక అడ్జస్ట్ అవ్వడమే. అదిగో సాయి కూడా వెంటనే ఒకటి టెంప్ట్ అయ్యి ఒక ముక్క తీసుకున్నాడు.
అవి టూ హండ్రెడ్ పర్సెంట్ బొగ్గులు అయ్యి.
మరి ఇక్కడ మంచిగా అదిగో శ్రీకాంత్, మందీపు,
ఏమని సరుకు బొగ్గులు ఇవి.
ఈ బొగ్గులేం కాదు ఇప్పుడు ఇంకా వస్తాయి
సాయి, అది అందరికీ తెలుసులే కానీ చెప్పవసరం లేదు. అది మనోజ్ అయితే మరి
బిజీ ఉంది.
కొత్త చెప్పు.
బిజీగా ఉన్నాడు.
కొత్త అప్కమింగ్.
చికెన్ అయితే అయిపోయింది. ఇదిగోండి కర్రీ ప్లేట్ మొత్తం తీమావా. ఏమండి మందీప్ అయితే మరి మంచిగా వండేశాడు. ఇప్పుడైతే తినేద్దాం అది. ఓకే, అందరూ స్విమ్మింగ్ పూల్లో దిగుదామని రెడీ అవుతున్నారు. గౌతమ్ డై కొట్టడానికి రెడీగా ఉన్నాడు. నితిన్ ఆలోచిస్తున్నాడు దిగుదాం వద్దా అని.
నితిన్ దిగుతాడు కదా కొద్దిగా.
మనోజ్ ఏమో మరి కొంచెం బిజీగా ఉన్నాడు చాటింగ్లో ఇందాక నుంచి.
దొరికిండు దొరికిండు.
మందీప్ ఏమో కింద నిన్న అది నిన్న రీల్ చేస్తుంటే వాడి ఫోన్ కింద పడి డిస్ప్లే పగిలిపోయింది. దాని గురించి ఓవర్ థింకింగ్ ఎక్కువైపోతుంది ఆలోచిస్తున్నాడు. సునీల్ ఏమో స్పెట్స్ పెట్టుకొని
సారీ బాబా.
అరే ఎంతమంది రా? ఎస్ మందీప్, ఎట్లా ఉంది మామా? లేరు లేరు లేరు.
మరి మార్నింగ్ అయితే అంతా అయిపోయింది. మరి గాయస్ అయితే మరి ఇప్పుడే ఫ్రెష్ అయ్యి క్యారమ్స్ ఆడుతున్నారు. బాలాజీ మాత్రం ఇప్పుడు కాయిన్ కొడతాడా లేదా అని వెయిట్ చేస్తున్నారు.
కదైతే ఫైన్.
బట్ ఒక కాయిన్ అనుకున్నాడు కానీ వేరే కాయిన్ తగిలింది. గేర్లు వేస్తున్నాడు ఇందాక నుంచి. వీళ్ళిద్దరు మరి ఫొటోస్ వీడియోస్ ఏవో చూస్తున్నారు. నదీమేమో మరి ఏం చేద్దాం ఏంటి మరి సంగతి అని ఆలోచిస్తున్నాడు.
ఏ వీడియో తీసినా వెళ్ళిపోతాడు.
సునీల్ ఏమో అబ్బా స్మైల్.
అరే మా జాబ్ జాబ్ తను నీ జాబ్ తర
వీడికైతే ఎల్టీఐ జాబ్ వచ్చింది.
అది ఊరికే చెప్పకరా. అరే చెప్తే రాదురా.
అందరూ అయితే రెడీ అయిపోయారు. మరి ఇప్పుడు వెళ్ళిపోతున్నాం. మరి ఎవరింటికి వాళ్ళు. మరి జహీర్ మందీప్ అయితే మరి టేబుల్ టెన్నిస్ ఆడుతారు. తిరుమల ఎట్లా ఆడుతున్నాడు ఏంటన్నది చూస్తున్నాడు. అందరూ అయితే బట్టలు ఎదుర్కొంటున్నారు వెళ్ళిపోవడానికి. సునీల్ వెళ్ళిపోవడమే ఇంకా.
పోవడమే, వెళ్ళిపోవడమే ఇక. అయిపోయింది అంతే, అయిపోయినాయి పదమూడు వేలు అయిపోయినాయి.
మందీప్ వెళ్ళిపోవడేగా.
నాది
ఆన్ చేసినావా? ఇప్పుడు ఇప్పుడు పోజులు పెట్టుకోరు, స్క్రీన్ షాట్ తీసుకొచ్చి. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మరి రిసార్ట్ అయితే అయిపోయింది. మంచిగా డే మొత్తం ఎంజాయ్ చేసాం, ఇంకా వెళ్ళిపోతున్నాం.
ఫుల్ మా వ్లాగ్ పెట్టుకుంటారు మీరు. అరే మీరు వ్లాగ్ పెట్టుకుంటే నేను సైలెంట్ ఉంటున్నా, ఏం మాట్లాడారు?
మరి అయితే పాండి అయితే ఇంక వెళ్దాం.
నేను మాట్లాడితేనే కూడా వస్తుంది రా.
అందరం వెళ్ళిపోతున్నాం, రివర్స్ అయిపోతున్నాం ఇంటికి. కచ్చిపులు కట్టారు దొంగలు.
రివర్ రివర్స్ అయిపోతాను అంట.
Bye bye
bye bye. అందరం రివర్స్ అయిపోతున్నాం. రివర్స్ రిటర్న్ కాదు, రివర్స్ రా బాబు.
రిటర్న్ అయిపోతున్నాం. జహీర్ అయితే మొత్తం కచ్చిపు కట్టుకున్నాడు, హెల్మెట్ పెట్టాడు, నదీమ్ స్పెట్స్ పెట్టాడు.
ఇక్కడ పెట్టావా, లోపల పెట్టావా? ఓకే,
వాయిస్ అయితే మరి స్టార్ట్ అయిపోయారు. ఏంటది మరి ఏమన్నా చెప్పొచ్చు.
ఆ బాయ్స్ స్టార్ట్ అయిపోయారు. Will try to catch up in the tiffin shop.
Okay మరి bye, like share subscribe.
Like station, follow for more.
Thank you for watching. Follow for more videos.